బ్రహ్మ వస్తువు ఉంది అని నీకు తెలుసా? ఈ జ్ఞానం ఉపనిషత్తు జ్ఞానం లేనంత వరకు బ్రహ్మ వస్తువు ఇలాంటిది, నేను బ్రహ్మమునే అయ్యున్నాను అనే జ్ఞానం నీకు తెలుసా? తెలిసిన విషయాన్ని చెబితే అక్కర్లేదండి, ప్రమాణం కాదు, మాకు తెలిసిందే చెప్పారు అనొచ్చు. నీకు తెలియదుగా, ఉపనిషత్తులు లేనంత వరకు ఆ విషయం నీకు తెలియదు కదా. ఆ బ్రహ్మ వస్తువు ఎలా ఉంటుంది, బ్రహ్మ యొక్క స్వరూపం ఏమిటి, దాని యొక్క గుణగణాలు ఏమిటి, అవేం తెలియదు కదా నీకు. మరి తెలియని విషయాన్ని చెప్పింది ప్రమాణం కాకేమవుతుంది అంటే, ఒకటి దానికి ప్రయోజనం లేదు అనైనా అనాలి, లేదా అది ప్రమాణం కాదనైనా అనాలి. రెండు తప్పే. ఉపనిషత్తులు ప్రమాణములే, దీనికి పురుషార్థములు ఉంది. ఏది అన్ని రకాల క్లేశములు పోవటము, జన్మ లేకపోవటము, దుఃఖాలు పోవటము, ఇలాంటి ప్రయోజనాలు ఉన్నాయి. ఇది కొత్తగా చెప్పిందా? అవును, నీకు తెలియందే చెబుతున్నాము, తెలియంది చెబుతున్నాం కనుక ఇది కూడా మనకి అత్యంతం కావలసిందే అనేటువంటి మాట కూడా ఉంది. అంచేత ఈ ఇద్దరి సిద్ధాంతంలోనూ పూర్తి మతభేదం ఉంది. కానీ ఇద్దరికీ వేదమందు ప్రామాణ్య బుద్ధి ఉంది. ఇద్దరికీ కూడా కావలసింది మోక్షం కావాలి, మోక్షం పరమపురుషార్థము అనే దగ్గర కామన్ మత ఇద్దరికీ ఒకటే అభిప్రాయం. మానవులకి పరమపురుషార్థం ఏది అంటే మోక్షం, ఇద్దరూ సమానమే. వేదం ప్రమాణం, ఇద్దరికీ ప్రమాణమే. మనిషి మోక్షానికే లక్ష్యంగా పెట్టుకుని జీవించాలి అనే మాట ఇద్దరికీ సమానమే. కానీ లైన్స్ తేడా ఏంటి అంటే, ఆ మోక్షం కర్మల వల్ల వస్తుంది అని ఆయన అన్నాడు, జ్ఞానం వల్ల వస్తుంది అని ఈయన అన్నాడు. వేదాంతాలు ప్రమాణం కాదు, పూర్వభాగమే ప్రమాణము అని మండనుడు అన్నాడు. కాదు, వేదాంతములు కూడా ప్రమాణములే అన్నాను తప్ప కర్మవాచకమైన వేదాంతాలు ప్రమాణం కాదు, వేదభాగం ప్రమాణం కాదని అనలేదు ఆచార్యుల వారు. మొత్తం వేదం అంతా ప్రమాణమే. అలా ఎలా అవుతుందండి? కర్మలు చేయమన్నారు, కర్మలు మానమన్నారు, పరస్పరం విరుద్ధంగా ఉన్నాయి కదా. ఒకటి చేయమని, రెండోది వదిలేయమని. ఒకసారి పెళ్లి చేసుకోమని చెబుతోంది, ఇంకోసారి సన్యాసం పుచ్చుకోమని చెబుతోంది. రెండు ప్రమాణాలు ఎలా అవుతాయండి? రెండు వేరే వేరే అవస్థల్లో ప్రమాణం అవుతుంది. నీకు వైరాగ్యం ఉంటే సన్యాసం పుచ్చుకో, వైరాగ్యం లేదు గృహస్థాశ్రమాన్ని స్వీకరించు. నువ్వు కర్మాచరణకి యోగ్యమైన స్థితిలో ఉంటే కర్మలు చేయి, లేదు నీవు విరక్తున్నైపోయాను, జ్ఞానము వైరాగ్యము నాకు కావాలి అంటే అది అక్కర్లేదంటే దానిలోకి వెళ్ళు. ఆ ఛాయస్ నీదే. కానీ రెండు లేవండి ఒకటే ఉంటుందంటే అంటే ఎలా ఉంటుంది? నీ కోరికని బట్టి, నీ స్థితిని బట్టి మార్గం నిర్ణయించుకోవాలి. రెండు మార్గాలు ఉన్నాయి, కర్మ మార్గం, జ్ఞాన మార్గం, రెండు మార్గాలు ఉన్నాయి. అంటే కొంతమంది ఏమంటారు, కర్మ మార్గం వేరే వారికండి, జ్ఞాన మార్గం వేరే వారికి అని. లేదా ఇంకా నిన్న సిద్ధాంతంలో జ్ఞానకర్మ సముచ్చయవాదం అని పేరు పెట్టి రెండు కలిపి చేయాలండి. ఒకడు రెండు కాళ్ళతో నడిచినట్టుగా, పక్షి రెండు రెక్కలతో ఎగిరినట్టుగా, జ్ఞానము కర్మ, పొద్దునంతా మన పనులు చేసుకోవడం, సాయంకాలం వేదాంతం వినడం. దీనివల్ల ఇది ఎలా కుదిరే పని కాదయ్యా, ఇది వేదాంతము కాదు, ఇది కుదిరే పని కాదు. కర్మలు చేసే సమయంలో నీకు కర్మాధికారమే తప్ప జ్ఞానాధికారం ఉండదు. జ్ఞానానికి అధికారం వచ్చినప్పుడు కర్మలు చేసే అవకాశమే ఉండదు.
నేను చేస్తున్నాను అనే భావం లేకపోతే పనైనా చేస్తాడు. నేను బ్రాహ్మణ్ణి, ఇది వైసంతకాలం, ఇది కార్తీక మాసం, రేపు ఏకాదశి ఉపవాసం ఈ జ్ఞానం ఉంటే కదా. అసలు తేడావే లేదు, కార్తీక మాసానికి మార్గశిర మాసానికి పుష్యమాసానికి తేడాయే లేదు, ఇవాళ ఏకాదశి ద్వాదశి తేడా లేదు, అంతా ఒకటే అంటే నువ్వేం చేస్తావు? చేయడానికి కొన్ని కొన్ని పరిధులు, కొన్ని ఆలోచనల్లో తేడాలు ఉన్నాయి కదా. ఇవన్నీ ఉన్నవాడు కర్మాచరణం చేస్తాడు. ఇవేవీ లేదు, అంతా ఒకటే, ఏమీ లేదు, నేనేం చేయక్కర్లేదు అనే భావం ఉన్నవాడు కర్మకి సూటబుల్ కాదుగా. అంటే తేడా ఉంది కదా అని అంటే నీ మనస్సే ప్రధానంగా పెట్టుకో. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో, బంధాయ విషయాసక్తం మోక్షే నిర్విషయం మతం. విషయాసక్తమైన మనస్సు నీ దగ్గర ఉంటే కర్మకాండకే నువ్వు అనుకూలంగా ఉంటావు. అలా కాకుండా జ్ఞాన మార్గంలోకి వెళ్ళేవు, అధికారం వచ్చింది అంటే నిర్విషయంగా ఆత్మవస్తువుని ఆత్మాభిముఖంగా చింతన చేసి ధ్యానం చేసుకుని అదో దాని ప్రక్రియ వేరు. శ్రవణము, మననము, నిధిధ్యాసనము ఇవన్నీ ఉండటం, శమధమాదులతో ఉండటం అది వేరు. ఇక్కడ ఉండేటప్పుడు చక్కగా మంచి పని చేయాలి, ఎందుకంటే ఎక్కువ లాభం సంపాదించాలి, వ్యాపారాన్ని విస్తరింపజేసుకోవాలి, ఇంకా ఇంకో ఇల్లుకి ఇంకో ఇల్లు కట్టుకోవాలి, ఈ ఆలోచన ఇది. అక్కడ ఈ ఆలోచనలు ఉండవు. అంచేత రెండు ఆలోచనల్లో తేడా, మార్గాల్లో తేడా తప్ప అందరికీ మోక్షం కావాలి అనే మాటలో ఏమాత్రమూ సందేహం లేదు అని ఈ రకమైనటువంటి ప్రతిజ్ఞలు చేసుకున్నారు. మరి సాపి అన్యోన్య శిష్యత్వపణాప్రదేయ అని ఒక కండిషన్ ఉందిగా, ఎవరు నెగ్గినా నెగ్గిన వాడికి ఓడినవాడు శిష్యుడు కావాలి అన్నాడు కదా. అనేసరికి దానికి కూడా స్పష్టంగా చెప్పేశారు ఆయన శంకరాచార్యుల వారు. మొట్టమొదట్లో ఏమన్నారంటే ప్రతిజ్ఞ చెప్పిన వెంటనే బాఢం జయే యది పరాజయ భాగహం స్యాం సన్యాసమంగ పరిహృత్య కషాయచేలం శుక్లం వసీయ వసనం ద్వయభారతీయం వాదే జయ అజయ ఫల ప్రదీపికాస్తు అనే మాట చెప్పేశారు. అని అంటే నేను ఖచ్చితంగా నెగ్గి తీరుతాను, అది బాఢం జయే అంటే కన్ఫర్మ్డ్గా 100కి 100 పాళ్ళు నేను జయిస్తాను అని మొట్టమొదటి మాట ఆయన చేత అలా అనిపించారు విద్యారణ్యుల వారు. శంకరాచార్యుల వారు అన్నారో లేదో మనకు తెలియదు కానీ విద్యారణ్య స్వాముల వారికి శంకరాచార్యుల వారి మీద అంత భక్తి, అంత విశ్వాసం. వాదం చేస్తే శంకరులు నెగ్గుతారు తప్ప తక్కువ వాళ్ళు ఎలా నెగ్గుతారు? అంచేత ఆయన నోటంపట అనిపించిన ప్రతిజ్ఞ ఎలా ఉంది అంటే నేను బాఢం జయే అంటే కంపల్సరీగా నేను నెగ్గి తీరుతాను. ఒకవేళ ఏటి పరిస్థితుల్లోనైనా ఏదైనా తలకిందులై ఎది పరాజయ భాగహం శ్యామ్ అంటే నేను పరాజయం పాలయ్యే మాట అయితే నేను ఈ కషాయ వస్త్రాన్ని వదిలేసి నువ్వు చెప్పినటువంటి తెల్లబట్ట కట్టుకుని నువ్వు చూపించిన అమ్మాయిని వివాహం చేసుకుని నేను గృహస్థాశ్రమంలోకి నేను వచ్చేస్తాను, దానిలో ఏమాత్రం నాకు సంకోచం లేదు అని అడిగారు. మరి ఈ వాదనలో జయాపజయాలు ఎవరు? ద్వయభారతి, ఉభయభారతీదేవి దీనికి న్యాయ నిర్ణేతగా ఉంటుంది అని ఆచార్యుల వారు అంటారు. మరి ఈయన ప్రతిజ్ఞ చేసిన తర్వాత ఈయన ఏం చెప్పాడు? మొదట్లో ఈయన చేత అనిపించట్లేదు ఆయన. వాదే కృతే అస్మిన్ యది మే జయాన్య, అంటే ఈ వాదన చేసిన తర్వాత నాకు జయం కాక రెండో మాట వస్తే, అంటే నోటితో అపజయం అనడం ఇష్టం లేదు, జయం రాదని తెలుసు, అంచేత నేను వాదిస్తాను, ఒకవేళ నాకు జయం కాకుండా మరోది ఏదైనా అయితే త్వయోదితాస్మాత్ విపరీత భావ, నువ్వు చెప్పిన దానికి ఆపోజిట్గా ఉంటాను అని. అంటే ఏమర్థం? నేను ఈ తెల్ల వస్త్రాలు మానేస్తాను, కాషాయ వస్త్రాలు కట్టుకుంటాను, నేను గృహస్థాశ్రమాన్ని వదిలేసి సన్యాసం స్వీకరిస్తాను. ఈ మాటలన్నీ ఆయన చేత అనిపించలేదు. కర్మశ్రద్ధ గలవాడు కనుక చాలా లౌక్యంగా మీరు చెప్పిన దానికి వ్యతిరేకమేనండి, నాకు జయం కలిగి తీరుతుంది అని ఆయన అన్నాడు. నాకు ఒకవేళ జయం కాకుండా రెండోది ఏదైనా అయితే, వేళకోళంగా శ్రీకాకుళం జిల్లాలో ఉంటుంది ఏదో పెళ్లి మాటలు మాట్లాడేటప్పుడే ఒకవేళ గోడ చాటైతే అంటాడు. ఇది వేళాకోళం మాటలు. ఒక గోడ చాటైతే అంటే ఆ వ్యక్తికి ఏదైనా ఆపద కలిగితే ఈ అమ్మాయికి పెళ్లి చేసుకున్న తర్వాత ఈ పరిస్థితి ఏంటి, ఆర్థికంగా దీని స్థితిగతులు ఏమిటి, ఇది ముందెందుకయ్యా నీకు పెళ్లి చేసి పెళ్లి మాటలు మాట్లాడుతూ వాడు ఒకవేళ మరణిస్తే అనే మాట ఇదెందుకు ఇప్పుడు పెళ్లి మాటల్లో ఇది అవసరమా? అలాగే జయాపజయాల దగ్గరకు వచ్చేసరికి నేను జయించి తీరుతాను అని శంకరాచార్యుల వారు అన్నారు. ఒకవేళ నేను ఓడిపోతే అనే మాట అనలేదు ఆయన. నాకు జయం రాకపోతే లేదా రెండోది అయితే నేను మీరు చెప్పిన దానికి వ్యతిరేకంగా ఉంటుంది, అలాగే కానివ్వండి అని అయిష్టంగానే సన్యాసం తీసుకోవాలని ఇష్టం లేదు, కానీ ప్రతిజ్ఞలో నేను ఓడిపోతే మీరు చెప్పిన దానికి మీకు శిష్యుడిగా ఉండి మీరు చెప్పినట్టుగా చేస్తానులేండి అనే మాట. ఏయం త్వయా అభూత్ గదిత ప్రసాక్ష్యే జానాతి చేత్ సా భవితా మధుర్మే. ఇంకో మాట అన్నాడు. దీనికి ఆవిడకి తెలిస్తే ఆవిడ ధర్మపత్ని నిజమే ఉంటే ఉండొచ్చు. ఆయన ఏమన్నాడు, మీ భార్య సరస్వతీమూర్తి అవతారము, ఆవిడ న్యాయ నిర్ణేతగా ఉండడం నాకు సమ్మతము అని అన్నాడు ఆయన.